మెదక్ జిల్లా వెల్దుర్తి మండలంలో మూడో విడత ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయి. పోలీసులు పోలింగ్ బూత్కు ఆమడ దూరంలో బారికేడ్లు ఏర్పాటు చేసి ఎవరిని అనుమతించకపోవడంతో ప్రజలు ఎవరికి వారు వచ్చి వారి వారి పోలింగ్ బూత్లలో తమ ఓట్లను వినియోగించుకుంటున్నారు.
ఉన్నదంతా.
ఉమ్మడి వెల్దుర్తి పట్టణంలోని షేరిల్లా, ఎల్కపల్లి గ్రామాలు పంచాయతీలో ఉండగా నేడు షేరిల్లా, ఎల్కపల్లి తమ గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు కావడంతో వెల్దుర్తి పట్టణంలో ఓటర్ల శాతం తగ్గడంతో ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతున్నాయి. లోకల్ ఎక్కడ సార్ మరి?
ఏమో ఫోన్లో పెడతారు ఇక.
ఓకే. ఏం కృష్ణ కూడా ఈరోజు ముఖం కనిపించే మొత్తం ఎటు పోతున్నావు ఎటు తిరుగుతున్నావు మొత్తం.
ఏదన్నా ఒకటి ఐడెంటిటీ కార్డు కావాలమ్మా.
ఓటర్ ఐడి వాట్సాప్ చేస్తలేరా? ఇవో సాబ్ ఓ ఆధార్ కార్డు అయినా ఓటర్ ఐడి కూడా పనికి వస్తుంది కదా.
అదే తొమ్మిదా అందులో ఇటు చేయండి, ఇటు చేయండి. మీరు ఎట్లా అనసరిగా రాకండి, ఎట్లా వస్తారు? ఏది లేవా? రండి, నేను చెప్తా ఎక్కడ పోవాలని. మీరు జేబులో పెట్టుకోకుండా మాకు తెలియదు కదా. పదకొండు పదకొండు పదకొండా పోండి, అందులో పోండి, అందులో పోండి. మీరు జేబులో పెట్టుకుంటే మాకు ఏం పడదు కదా. పోండి.
ఉన్నదంతా.